మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ ఐదు ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ ఐదు ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే ఐదు సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి ఐదు ముఖ్య రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి ఫస్ట్ మార్చ్ నుంచి ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా అయితే మనము తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అయితే నడుస్తుంది. చతుర్థ స్థానంలో శని ఉండడం వల్ల, చతుర్థ స్థానం లోపల ప్రత్యేకంగా రవి బుధుడు ఉండడం వల్ల ఇది మానసికంగా ఒత్తిడి రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి చాలా అయితే ఉండబోతుంది. ఈ పదిహేను రోజుల వరకు ప్రత్యేకంగా ఏంటంటే ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు కాస్త మీకు ఓపిక తప్పకుండా ఉండి తీరాలి అని అనుకున్న పని సరిగ్గా జరిగే అవకాశం అయితే లేదు. మీరు అనుకున్న పని అవుద్ది, కానీ మీరు అనుకున్న రకంగా అవ్వదు. మీరు ఏ విధంగా పని జరగాలని అనుకుంటారో ఆ విధంగా పని జరగదు, కానీ మీరు అనుకున్న పని జరుగుద్ది. అని ఇంకో పాయింట్ ఏంటంటే చతుర్థ స్థానం లోపల శని వెంట రవి ఉండడం వల్ల ఇది కాస్త ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ పరంగా కాస్త రాబోయే రోజుల్లో ఖర్చులు పెరగబోతున్నాయి. హెల్త్ పరంగా సమయం అంత అనుకూలంగా అయితే లేదు అని చిన్న చిన్న విషయాలకి ఎక్కువ ఒత్తిడి తీసుకోవడం, ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ భయపడడం, ఇలాంటి స్థితులకి రాబోయే రోజుల్లో మీరు కాస్త లోన్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. ఆర్థిక క్షేత్రంలో వృశ్చిక రాశి వారికి పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. కానీ ఏంటంటే ఇత పూర్వం మీరు ఎవరి దగ్గర అయితే అప్పు చేశారో మళ్ళీ ఆ వ్యక్తి దగ్గరనే అప్పు చేసే అవకాశం కూడా ఉండబోతుంది. అని ఇత పూర్వం ఎవరికైతే మీరు ఆలోచించకుండా హామీ ఇచ్చారో ఆ వ్యక్తినే మళ్ళీ మీరు మళ్ళీ కొత్త హామీ ఇవ్వబోతున్నారు. అంటే అప్పు విషయంలో కావచ్చు, ఎలాంటి విషయంలోనే కావచ్చు. కానీ ఆర్థిక క్షేత్రంలో వృశ్చిక రాశి వారికి తక్కువ అయితే కనిపించట్లేదు. అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది, మీకు అవసరమైతే ఎంత ఖర్చు ఉందో అంత ఖర్చు అవుద్ది.
కానీ చేతిలో డబ్బు అస్సలు ఆగదు. చేతిలో డబ్బు అయితే అస్సలు అంత ఆగదు. అని ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే, ఏదైనా కొత్త పని మొదలు చేయాలనుకుంటున్నట్లయితే కాస్త జాగ్రత్తగా చూసి అంటే మొదలు పెట్టండి. ఎందుకంటే ఏదైనా లీగల్ డాక్యుమెంట్ చేసుకునే ముందు, ఎవరిదైనా పార్ట్నర్షిప్ లోపల మీరు డిడ్ ముందు అందులో వెళ్ళే ముందు చాలా జాగ్రత్తగా చూసి ఆ బిజినెస్ గురించి మొత్తం ఆలోచించి తర్వాతనే పార్ట్నర్షిప్ని యాక్సెప్ట్ చేయండి. లేకపోయినట్లయితే మీరు అందరూ లాస్ అయ్యే అవకాశం కూడా ప్రబలంగా అయితే కనబడుతుంది. అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు కాస్త ప్రాబ్లం తప్పకుండా ఇచ్చి తీరుతాయి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ దాంపత్య జీవితం పరంగా కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి చాలా బాగుండబోతుంది. కాస్త ప్రేమ జీవితం లోపల ఏంటంటే కాస్త చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే రాబోతున్నాయి. మీరు మాట్లాడిన మాట అవతల వ్యక్తికి అంత సరిగ్గా అర్థం కాలేకపోవడం వల్ల, మీరు చెప్పిన మాట అవతల వ్యక్తికి అంత సరిగ్గా అర్థం కాలేకపోవడం వల్ల మీ ప్రేమ జీవితం లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటాయి. మరి అంత పెద్ద డిస్టర్బెన్స్ మనం చెప్పలేము, చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటే అది మీరు నార్మల్గా యాక్సెప్ట్ చేయగలుగుతారు, దాని దాని నుంచి మీరు విముక్తి పొందగలుగుతారు. అండ్ ఇంకో పాయింట్ ఇక్కడ ఏంటంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, విద్యార్థులు వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుండబోతుంది. మరి మరి అంత దిగులు పడే అవసరం అయితే అంత లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువుకున్న చదువు ఏదైతే ఉందో అది కన్సెప్ట్ క్లియర్ చేసుకోండి. కేవలం మనం ఏదో కంఠస్థం చేసుకునే కన్నా కన్సెప్ట్ కనుక మీరు క్లియర్ కనుక చేసుకున్నట్లయితే మీరు దాని గురించి చాలా ఎక్కువ రాయగలుగుతారు. కాబట్టి మీకు కనుక సరిగ్గా తెలియకపోయినట్లయితే టైం చాలా తక్కువ ఉండడం వల్ల మీకు మీరే గురువు అవ్వండి, మీ గురించి మీరే ఎక్కువ ఆలోచించండి. ఎందుకంటే మీరు కనుక ఎవరి దగ్గర ఏదైనా అడగడానికి వెళ్ళినట్లయితే చదువు పక్క చదువు తప్ప మిగతా అన్ని చర్చలు ఎక్కువ జరుగుతుంటుంటాయి. కాబట్టి ఎగ్జామ్ టైం లోపల మామూలుగా ఎక్కువ చర్చలు ఎవరితో చేయకూడదు, మనతో మనమే చర్చ చేసుకోవాలి ఈ కన్సెప్ట్ గురించి ఎలా ఏ విధంగా అని. అండ్ ఇంకో పాయింట్, అదృష్ట సహకారం వృశ్చిక రాశి వారి కనుక చూసుకున్నట్లయితే అదృష్టం వృశ్చిక వృశ్చిక రాశి వారికి ఫిఫ్టీ టూ పర్సెంట్ అయితే అనుకూలంగా అయితే ఉండబోతుంది. లగ్నాధిపతి రాశి నుంచి పరాక్రమ స్థానంలో బలంగా ఉండడం వల్ల ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. ఒక విషయం తెలుసుకునే ప్రస్తుత ఈ సమయకాలం లోపల వృశ్చిక రాశి వారికి ఏంటంటే బలం చాలా ఉంది, బలం చాలా ఉంది, కానీ ఆత్మవిశ్వాసం తగ్గిపోయింది. ఆత్మవిశ్వాసం తగ్గిపోయింది. బలం ఉండడం కాదు, ఆత్మవిశ్వాసం కూడా తోడుగా అవసరము. ఎందుకలా అంటున్నంటే ఒక వ్యక్తి దగ్గర చాలా చాలా చేయాల్సిన బాడీ లోపల శక్తి ఉంది, కానీ ఆ శక్తిని ఎక్కడ వాడాలి, ఏ విధంగా వాడాలో తెలియకపోయినట్లయితే అది ఉన్నా కూడా వేస్ట్ లాంటిది. మీకు ప్రస్తుత పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఫ్యూచర్ ప్లాన్స్ బ్రైట్గా ఉండబోతున్నాయి. ఫ్యూచర్ గురించి ఆలోచించండి, ఫ్యూచర్ గురించి ప్లాన్ నిర్మితం చేసుకోవడానికి ప్రయత్నించండి. అని ఇంకో పాయింట్ ఏంటంటే కుటుంబ పరంగా పర్వాలేదు, చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటాయి. ప్రత్యేకంగా మీ అన్నయ్య కావచ్చు, మీ వదిన కావచ్చు, ఎవరైనా అయితే వాళ్ళతో పాటు సంబంధాలు అంత అనుకూలంగా కనిపించట్లేవు వృశ్చిక రాశి వారికి. మీరు ఏదో మాట్లాడడం వల్ల అవతల వ్యక్తికి వేరేలా అర్థమవుతుంది. అని పరాక్రమ స్థానం లోపల శుక్రుడితో పాటు కుజుడు ఉండడం వల్ల క్యారెక్టర్ పైన కాస్త చిన్న చిన్న డౌట్స్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. కాస్త క్యారెక్టర్ డౌన్ అయ్యే అవకాశం కూడా వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో ఉండబోతుంది.
అప్పు చేసి కనుక చాలా భయపడుతున్నట్లయితే అప్పుల నుంచి విముక్తి అయితే ఈ సమయంలో అయితే కనిపించట్లేదు. కానీ మీ సమస్య ఏదైతే ఉందో, కానీ మీ పరిస్థితి ఏదైతే ఉందో అది ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ప్రయత్నించండి. అవతల వ్యక్తి అర్థం చేసుకుంటాడు, కాదనట్లేదు. కానీ ఆ వ్యక్తిని మీరు చాలా అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించండి. అని రాబోయే రోజుల్లో రాజకీయ క్షేత్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. సమాజం నుంచి, ప్రజల నుంచి కాస్త ఒత్తిడి పెరగబోతుంది. అంటే ఏ విధంగా ఒత్తిడి అంటే మీరు ఇత పూర్వం చేసిన విధానం కావచ్చు, ఇత పూర్వం మీరు ఇచ్చిన హామీలలో కావచ్చు, కాస్త ఒత్తిడి పెరగబోతుంది. అది మీరు కాస్త జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఓవరాల్ వృశ్చిక రాశి వారు కనుక గమనించినట్లయితే, చూసుకున్నట్లయితే పర్వాలేదు. కాస్త ఆత్మవిశ్వాసం తగ్గడం వల్ల భయం భయం అయితే మనసులో చాలా ఎక్కువైతే పెరగబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుని డాక్టర్ సంప్రదించండి. అలాగే ఏకాంతంగా ఎక్కువ ఉండడానికి ప్రయత్నించండి. తెలుసుకోండి నిజమేంటి అబద్ధం ఏంటి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే అధ్యానంలో కనుక బ్రతికినట్లయితే అది మీకే తర్వాత ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే పంచమ స్థానం లోపల రాహు ఉండడం వల్ల ఈ రాహు మిమ్మల్ని ప్రేమ జీవితం లోపల చాలా ఒత్తిడి చేస్తుంటాడు అని ప్రేమ జీవితం లోపల అయోమయంగానే కన్ఫ్యూజన్ తప్పకుండా ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.